BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ముమ్మరంగా ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగం ఏర్పాట్లు, అందరూ ఆహ్వానితులే. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీ మైదానంలో శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ ఆధ్వర్యంలో ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. విశ్వశాంతి మహాయాగ ఏర్పాట్లను స్వయంగా కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ పర్యవేక్షణలో ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ మాట్లాడుతూ అక్టోబర్ ముప్పై ఒకటి వరకు నవంబర్ పద్నాలుగు వరకు పదహైదు రోజుల పాటు లోక కళ్యాణం కొరకు మహాయాగం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగంనకు అందరూ ఆహ్వానితులై పదహైదు రోజుల పాటు జరిగే యజ్ఞం, హోమం, పూజా కార్యక్రమంలో ఉచితంగా ప్రజలు పాల్గొనొచ్చని, యజ్ఞ హోమంనకు కావలసిన పూజా సామాగ్రిని పండితులు చెప్పిన విధంగా తెచ్చుకోవాలని తెలిపారు. విశ్వశాంతి మహాయాగంలో విశిష్ట పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఇరవై లక్షల దీపోత్సవం నిర్వహించబడుతుందని, లక్ష శివలింగాలకు వెయ్యి లీటర్ల పాలతో రుద్రాభిషేకాలు ఇత్యాది పూజా కార్యక్రమాలు పీఠాధిపతులు వేద పండితులచే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కనుక ప్రజలందరూ పాల్గొనాలని తెలిపారు.
యాగం, ఐదు చండీ యాగం, నక్షత్ర యాగం, నవగ్రహ యాగం, గణపతి యా- మహాగణపతి యాగం, సుదర్శన సహిత శ్రీ లక్ష్మీనారాయణ యాగం, మహాసౌరి యాగం ఇత్యాది మహాయాగాలు జరుగుతూ రామాయణ యాగం, భాగవత యాగం వీటే వీటితో కాకుండా ఇవే కాకుండా విశేష ఈ యాగంలో ముఖ్యంగా మనకి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు నుంచి నవంబర్ పద్నాలుగు వరకు పదిహేను రోజుల పాటు జరుగుతుంది. యాగం చేసిన అన్ని రోజులు కూడా యజ్ఞాల్లో, హోమంలో ఎవరైనా ఉచితంగా పాల్గొవచ్చు. అలాగే ఇందులో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా, వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉదయం అల్పాహార విందు, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం అల్పాహార విందు ఉంటుంది. ఇదే కాకుండా ఇందులో సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహవారి కళ్యాణం, ఉమామహేశ్వర స్వామి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, ఆ, మహాగణపతి కళ్యాణం, సో we- వీటితో వీటితో పాటు సా- సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది. అలాగే లక్ష బిల్వార్చన, లక్ష తులసార్చన, లక్ష కుంకుమార్చన ప్రతిరోజు జరుగుతాయి. ఒకరోజు విశేషంగా కోటి కుంకుమార్చన, విశేషంగా కోటి తులసి అర్చన, కోటి బిల్వార్చన జరుగుతుంది. అలాగే ఒక లక్ష శివలింగాల నుంచి పది లక్షల శివలింగాలు తయారు చేసి అభిషేకం చేయడం అవుతుంది. ఇదే కాకుండా వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ అభిషేకార్చనలో పాల్గొనేటువంటి వీలుగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి యాగంలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా నెయ్యి తెచ్చుకొని ఏమైనా అవసరమైనటువంటి సామాగ్రి చెప్తే తె- చెప్తారు అవి తెచ్చుకోవడానికి. అలాగే ఇందులో.